జై బోలో గణేష్ మహారాజ్కి జై. గత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ యొక్క కార్యక్రమం మేము చిన్న ఎయిటీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది, గ్రీన్ స్టార్ ఉత్సవ కమిటీ అనేది. అదేవిధంగా నిరంతరం ప్రతి సంవత్సరం కూడా మంచి లాంఛనాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించు నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు వచ్చే వరకు ఒక సంవత్సరం గ్యాప్తో ముప్పై సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో దేవ కార్యక్రమంలో అన్ని రకాల ప్రతిరోజుగా నిత్య పూజలు, ప్రతిరోజు గోపూజ, కుంకుమ కుంకుమ పూజ, ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నామండి. మిగతా ఐదు రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇదే విధంగా ఆరో తారీఖు జరిగే నిమజ్జన కార్యక్రమంలో మహా లడ్డు దేవుడి యొక్క లడ్డు యొక్క వేలంపాట కలదు. కావున భక్తులంతా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
గత ముప్పై ఏళ్ళగా ముప్పై సంవత్సరాలుగా మనం బాలాజీ నగర్ బాలాజీ నగర్లో ఈ గణేష్ నా నవరాత్రులు నవరాత్రోత్సవం జరుపుకుంటున్నాము గ్రీన్ స్టార్స్ ఆధ్వర్యంలో. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ గ్రీన్ స్టార్స్ మనం స్థాపించి అప్పటి నుంచి మనం కూడా మనం ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి అనే పందాలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్త ప్రోగ్రామ్ తోటి ముందుకు వెళ్తూ దేవుని యొక్క కృపతోటి మనం ప్రతి సంవత్సరం కూడా ముందుకు వెళ్తూ అనే అనే అనేక రకాల కార్యక్రమాలు జరుపుకుంటూ ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఈ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి మన ఈ శోభాయాత్రలో అందరూ పాల్గొని దిగ్విజయం చేస్తుందిగా కోరుచున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అదేవిధంగా మండే రేపు వచ్చేసి సరస్వతి పూజ ఉంది. అదేవిధంగా ఎల్లుండి హనుమాన్ చాలీసా ఉంది. ఈ విధంగా ప్రతిరోజు ఒక ఆ రోజును బట్టి, ఆ రోజు ఒక ఇంపార్టెన్స్ని బట్టి ఆ రోజు పూజ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాను.
ఇది నా చిన్నప్పటి నుంచి నాకు థర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఈ విఘ్నేశ్వరుడి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. థర్టీ ఇయర్స్ ఈ ఇయర్కి అసలుకి విఘ్నేశ్వరుడి యొక్క దయ కూడా మాకు కూడా దినదినాభివృద్ధిగా మాకు ఉంటుంది. మంచి అందరికి కూడా మంచి కలిసి వస్తుంది. ఇక్కడ మేము ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి తొమ్మిది రోజులు అందరం కలిసి ఒక కుటుంబ సభ్యులుగా ఇక్కడ చేసుకుంటాము. అన్ని కార్యక్రమాల్లో కూడా ఇక్కడ మహిళలు అందరం కలిసి కుంకుమ పూజ, అన్నదానం, లడ్డు, లాస్ట్ లడ్డు పాట కూడా ఇక్కడ చాలా విశేషము. ఈ లడ్డు పాట పాడుకున్న వాళ్ళకి కూడా మంచి కలిసి వస్తుంది. Okay, thank you.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇది తొంభై నాలుగో సంవత్సరం నుంచి ఈ బాలాజీ నగర్లో వినాయకుడిని పెడుతున్నారు. నేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చాలా బాగా జరుపుకుంటున్నారు అందరూ కలిసి. అన్నదాన నిత్య అన్నదానము కానీ అన్నీ బాగా చేస్తున్నారు. లడ్డు పాట అన్నీ బాగుంటాయి, మంచిగా చేస్తున్నారు.
దైవ అంటే మహిమగల్ల స్వామి. మేము ఏది కోరుకుంటే అది జరిగిద్ది. మేము జీరో నుంచి వచ్చాము ఇక్కడ. దేవుడి దగ్గరకు వచ్చిన కాడ నుంచి ప్రతి సంవత్సరం నేను ఏదో ఒకటి అనుకుంటా, భగవంతుడు మా పిల్లలు ఇద్దరు పిల్లలు డాక్టర్లు చదువుతున్నారు. ఈ స్వామి దయ వల్ల అంతా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా.
నమస్తే అండి. గత ట్వెల్వ్ ఇయర్స్ నుండి నేను ఇక్కడ వస్తున్నాను. నైన్ డేస్ జరుగుతుంది. నైన్ డేస్ ఎవ్రీ డే ప్రతి ఒక్క యాక్టివిటీని నిర్వహిస్తున్నారు. చాలా బాగుంటుంది. అందరూ ఈ కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చి చాలా అటెండ్ అయ్యి చాలా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కూడా, ప్రతి ఒక్క యాక్టివిటీని కూడా సక్సెస్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కూడా వస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క యాక్టివిటీలో కూడా అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడం కానీ అలా జరుగుతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా అందరూ ప్రతి ఒక్క యాక్టివిటీలో అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. సో ఇక్కడ మాకు చాలా బాగా అనిపిస్తుంది. Thank you so much.